నమస్తే, Mood Of Andhra ఛానల్కు స్వాగతం. ప్రతి ఒక్కరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. apbjp అధ్యక్షురాలు purandareswari గారికి త్వరలో ఆ పార్టీ అధిష్టానం ఉద్వాసన పలకనుందని ఢిల్లీ వర్గాల ద్వారా మనకు సమాచారం అందింది. గత ఏడాది జూలైలో అనుకుంటా ఆమె apbjp అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. అదే టైంలో తెలంగాణకు కూడా కిషన్ రెడ్డి గారిని నియమించినారు. ఎన్నికల కోసమని ఈ నియామకాలు జరిగినాయి. ఎన్నికలు అయిపోయినాయి. purandareswari వల్లే కూటమి మధ్య పొత్తు కుదిరిందనే మాట అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆమెకు bjp ప్రయోజనాల కంటే టీడీపీ ప్రయోజనాలను కాపాడడమే మొదటి కర్తవ్యంగా సొంత పార్టీ నేతలు సైతం విమర్శలు చేస్తుంటారు. అది కొంత నిజం కూడా. సరే, కూటమి ప్రభుత్వం ఇక్కడ వచ్చింది, ఢిల్లీలో కూడా అదే ప్రభుత్వం వచ్చింది. bjp అధిష్టానం ఏదైతే కోరుకునేదో అది నెరవేరింది. ఇక purandareswariని తప్పిస్తే తప్ప ఏపీలో కొంత పార్టీ మనుగడ సాధ్యం కాదనే ఫిర్యాదులు వెల్లువెత్తినాయి. దీంతో ఆమె అభ్యర్థిత్వాన్ని, ఆమె నాయకత్వాన్ని తప్పించే ఆలోచనలో అధిష్టానం ఉంది. ఇప్పటికీ ఒక నిర్ణయం తీసుకున్నారని మనకు సమాచారం. త్వరలో apbjp చీఫ్గా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని నియమించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. బహుశా అక్టోబర్లో purandareswari గారిని తప్పిస్తారని చెప్తున్నారు. చూడాలి మరి, కాలమే అన్నిటికీ సమాధానం చెప్పాల్సి ఉంది.